Corn mint rice కి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన స్వీట్ కార్న్ అరకప్పు, బాసుమతి బియ్యం 1 కప్పు, పుదీనా 1 కప్పు, పచ్చిమిరపకాయలు 3, తరిగిన అల్లం 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, ఎండు మిరపకాయలు 3, నూనె 2 టేబుల్ స్పూన్లు.
సో ఇక్కడ ముందుగా ఏంటంటే ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి మనం.
ఓకే
ఓకే, సో దాని కొరకు ఒక మిక్సీ జార్లో పుదీనా,
ఓకే.
పచ్చిమిరపకాయలు,
సో మనకు కావాల్సినంత కారం వేసుకోవచ్చా, లేకపోతే లిమిటెడ్గా అంతే వెయ్యాలి రైస్ కానీ ఏమన్నా?
అలా ఏం లేదండి, ఎవరి రుచి వాళ్ళకి కదా.
ఓకే,
తర్వాత కొద్దిగా ఉప్పు.
ఉప్పు.
ఓకే,
నెక్స్ట్. ఓకే, ఏం లేదు, ఇప్పుడు పుదీనా, పచ్చిమిర్చి అండ్ ఉప్పు ఈ మూడు కలిపి మీరు పేస్ట్ చేస్తున్నారు.
సో ఇది మనం మిక్సీ పట్టేసి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఉప్పు పేస్ట్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సో ఇలా ఫైన్గా రావాలి.
ఓకే,
కొద్దిగా అవసరం అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు మనం.
వాటర్ యాడ్ చేసుకోవచ్చా? రైట్.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని
ఓకే okay ఓకే
కొద్దిగా నూనె. ఓకే అండి.
ఓకే
సో దీంట్లో ముందుగా ఎండుమిరపకాయలు,
ఓకే
సో దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలండి,
ఓకే. సో ఇవి కొంచెం వేయించుకోవాలండి.
కొద్దిగా వేగాలండి.
రైట్.
ఓకే, సో దీంతో పాటుగా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న Corn, sweet corn.
ఓకే okay. So ఇవి చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఉడికించి రెడీగా పెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది అంటారు.
ఎస్,
రైట్.
సో ఇవి కూడా కాస్త వేగాలి. సో దీంట్లో మనం ముందుగా ఇప్పుడు పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా.
ఎస్, పుదీనా, పచ్చిమిర్చి అండ్ సాల్ట్.
ఎస్,
సో కొంతపాటే కలిపి పేస్ట్ వేసి మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అంటే ఇక్కడ మనం పుదీనా పచ్చి తీసుకున్నాం కదండి, ఇది కాస్త మనకు అంటే ఆ పచ్చివాసన కొంచెం పోతే బాగుంటుంది.
అవును. Okay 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 okay
ఇక్కడ కూడా కొంచెం మనం అంటే రైస్ క్వాంటిటీకి సరిపడా ఉప్పు,
ఓకే okay.
ముందుగా ఉడికించుకున్న rice
Rice rice కూడా ఆల్రెడీ రెడీగానే ఉంది కాబట్టి.
ఫాస్ట్గా అయిపోతుందండి.
Yes.
Okay, ready.
Okay okay
చివరిగా ఇంకాస్త కార్న్స్ పైనుండి,
రైట్.
అలాగే పుదీనా.
Okay, corn mint rice కాబట్టి లాస్ట్ పుదీనాతో ఎస్
ఎస్, చూడగానే డిష్ ఏ డిష్ అది అనేది కూడా తెలిసిపోతుందండి.
ఎస్. ఓకే, ready.
రెడీ అండి Corn mint rice.